అసుర గుణాలు వాళ్ళలో ఉండదు, సత్కార్యాలు చెయ్యరు, చేయరు వాళ్ళు. వాళ్ళ గుణాలన్నీ సత్యం మాట్లాడరు, అసత్యంలోనే ఉంటారు. అసుర గుణాలు. అసుర స్వభావయుతులు ధర్మ కార్యాలను చేయుట కానీ అధర్మ కార్యముల నుండి మరలుట కానీ తెలుసుకో. ఎంత చెప్పినా వినరు, ఒకరు చెప్పినా కూడా వాళ్ళు వినే రకం కాదు. అసుర గుణాలు. ఇట్లా విన్నా కూడా అక్కడికి లేచిపోతారు. మంచి మాటలు చెవికి ఎక్కాయి అంటారు కదా, ఎక్కుతాయా? ఎవరికి ఎక్కుతాయి? అసుర గుణం వారికి మంచి మాటలు చెవికి ఎక్కాయా? తమ తప్పులను మరొకరు చెప్పినప్పుడు దానిని మార్చుకుని వారు మధ్యములు. ఒకవేళ అసుర గుణాలు ఉన్నా కూడా నీ తప్పు ఇది తప్పైంది, నువ్వు దీన్ని మార్చుకో అని చెప్పినప్పుడు దాన్ని మార్చుకుని వాడు మధ్యముడు. ప్రయత్నిస్తే మధ్యమం. ఏ లేదు, నేను మార్చుకోను, నేను ఇట్లనే ఉంటా, నీదే తప్పు అంటే అసుర జాతి. ఒకవేళ దాని నుండి నేను మార్చుకుంటా, వాళ్ళు చెప్పింది నాది తప్పట, నాది తప్పు ఇది అంటున్నారు, నేను ఆ తప్పును తెలుసుకున్న తర్వాత మార్చుకుంటే మధ్యమ లోపలికి వస్తుంది, లేకపోతే అసుర జాతి అంటున్నాడు. ఇక్కడ చూడు ఎంత వివరంగా చక్కగా చెప్తున్నాడు. వీళ్ళు ఒకరు చెప్పినా వినరు, వీళ్ళు అధములు. వాళ్ళు మార్చుకున్న వారు మధ్యములు, మార్చుకోక వినరు చూడు అధములు. అధములు అంటే కింది స్థాయి, నీచ స్థాయి. కొందరు చెప్తే వింటారు. ఇప్పుడు స్టూడెంట్స్ కానీ పిల్లలు కానీ పెద్దలు ఎవరైనా చెప్తే చక్కగా అర్థం చేసుకుంటారు, వాళ్ళు మధ్యలో మారిపోతారు. ఇంకో కొందరు అసలే వినరు, అర్థం మనం అర్థం చేసుకోవాలి ఎటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని బట్టి మనం కూడా వాదించాలి, వాళ్ళతోటి వాదన పెట్టుకోవద్దు. ఒక్క మాటతోటి విన్నారా మనకు ఒక్క మాటలో ఏర్పడుతుంది. వాళ్ళు మనం ఏమన్నామో వాళ్ళ మాటతో మనకు ఎదుటి నుండి వస్తుంది. వినలేదనుకో నిశ్శబ్దంగా అక్కడికి వెళ్ళిపోవాలి, అది ఉత్తమం. వాదన పెట్టుకోవద్దు. అక్కడ టైం వస్తుంది మళ్ళీ. అసలు తప్పిదమే చేయని వారు ఉత్తములు. తప్పు చేసిన వాడు మధ్యము, మార్చుకుంటే ఇంకా మంచిది. అసలే వాళ్ళు తప్పు చేయని వాళ్ళు ఉత్తమ జనులు. వాళ్ళు తప్పు చేయరు, తప్పు ఒప్పు తెలుసుకొని ఉంటారు. ఇది సత్యమా, ఇది అసత్యమా, ఇది పాపమా, ఇది పుణ్యమా, ఇది అజ్ఞానమా జ్ఞానమా తెలుసుకొని, ఇది అధర్మమా ధర్మమా అని తెలుసుకొని ఉన్న వాళ్ళు ఉత్తములు. ఉత్తమ దైవీ సంపద పొందిన వాళ్ళు. ప్రవృత్తి అనగా ఆచరించడం, చేయదండి. నివృత్తి అంటే వదిలిపెట్టడం. రెండు మాత్రం దైవీ గుణములు, అధర్మ కార్యములు, అసుర గుణములు, ఇవన్నీ తెలుసుకొని ఉండాలి అంటున్నాడు. అన్నీ తెలుసుకో, ఒకటే కాదు. మంచి గుణాలు తెలుసుకో, చెడు గుణాలు తెలుసుకో, ఉప్పు తెలుసుకో, చక్కెర తెలుసుకో. ఉప్పు ఉప్పే, రెండు తెలిపే ఉన్నాయి. ఇది సన్నం ఉంటుంది, అది సన్నం ఉంటుంది. తెలక నువ్వు దాంట్లో ఉప్పు వేసుకున్నానుకో, చూసేయాలి డబ్బాలలో ఉంటే. తెలియకేసినావు అనుకో అది మొత్తం వేస్తావు. తెలుసుకొని చెయ్యు అంటున్నాడు అన్నీ. అసుర గుణం వాళ్ళు ఇంకా జగత్తు అసత్యమని, వేదాది ప్రమాణ గ్రంథాలు అర్ధరహితమని వాళ్ళు ఇంకా వాదన చేస్తారు. ఏ జగత్తే లేదు, దేవుడే లేడు. ఏమంటారు? దేవుడు లేడా అసలు? వాళ్ళు ఒప్పుకోరు. దేవుడు లేడు, ఎక్కడున్నాడు? హిరణ్యాక్ష దేవుడు ఉన్నాడు ఒప్పుకున్నాడు? ఒప్పుకున్నాడు. ప్రహ్లాదుడేమో అంతా నారాయణుడు విష్ణు అని అంటే ఎక్కడున్నాడు దేవుడు? ఎక్కడ? దేవుడే లేడు. కొడుకు తండ్రికి అన్నారు, ఎక్కడ లేదు. కొడుకు చిన్న పిల్లడు, 5 సంవత్సరాల బాలుడు, అంత జ్ఞానం ఏంటి? అరే జీవం నీవే కదా, దేంతో చేసినా అందుకని అగ్ని పరీక్షలు పెట్టినా కూడా నీకు బయటకు వచ్చింది. దైవీ గుణాలు ఎట్లా? ఎన్ని పరీక్షలు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సంకటాలు వచ్చినా దైవాన్ని పట్టుకొని ఉంటే దేనికి ఇది కాకుండా స్థలం అన్నమాట. భక్తి, దైవభక్తి, దేవుణ్ణి పట్టుకొని ఉండు. ఈరోజు ప్రహ్లాదుడు ఏమిచ్చింది? ఇవ్వలే. గురువులనే మార్చింది, విద్యార్థులను మార్చింది భక్తి. స్కూల్కి పోతే, గురుకులకు పోతే వాళ్ళని కూడా మార్చేసింది. ఇప్పుడు బాబా ధ్యాన మార్గంలో ఉన్నాం మనం. స్కూల్కి పోతే ఏం చెప్తా నేను? ధ్యానంలో కూర్చుంటే బాబా ఎప్పుడు మేడం ఎప్పుడు చూసినా కొద్దిగా బాబా గురించి చెప్తారు. అంటే మనం అందులో ఉన్నాం కాబట్టి కొద్దిగా చెప్పాలి, చెప్పలేదనుకో.
परिणाम करके स्त्री अलग पुरुष अलग, ऐसा अलग अलग बैठना है। यहाँ दृष्टि डाल के यहाँ है साईं बाबा, साईं बाबा ने भी यहाँ ही वास्तव्य करे। सभी जितने महात्मा अपने भारत में हो गए ना, ये वास्तव्य है, इसका ठिकाना यहाँ है। घट घट में भरा है राम। क्यों बोले? तेरा तेरे में भगवान है, लेकिन ये आवाज से मिलने वाला नहीं, सांस से मिलता।
इसको गायत्री मंत्र बोलते हैं। सांस आता जाता उनको गायत्री मंत्र बोलते हैं, कोई आदपादप बोलते हैं, कोई ओम का मंत्र बोलते हैं, कोई सोम बोलते हैं, लेकिन मतलब सबका एक ही है। बियम चावल तांदूल एक ही, लेकिन खाना ही होता है, ऐसा है। सुना चेयरमैन साहब, एक थोड़ा तो आरती ला देना कि बाबा ऐसा बोले, तुम बैठ के देखो क्या होता। अपना आनंद, अपनी शक्ति अपने अंदर है। चाहे बाबा ये करके चले गए, लेकिन आप उनको तुम नहीं, तुम लाए, इसलिए मैं बोल रहा। बोलना जरूरी है, है ना? क्योंकि अपना संशय क्या है, बाबा पटनापुर के है, पटनापुर क्या क्या है, है क्या? तो मेरा अनुभव है, और तुम किताब पढ़ो, तुम करके देखो, है ना? कोई पैसा लगने का नहीं, कोई धोखाबाजी दगलबाजी कुछ भी नहीं। मैं भी नाम ही लेता, लेकिन मैं भजन करा, बजाता भी मैं, पखवाज बजाता, भजन भी करता मैं, लेकिन ये भजन अलग है, वो भजन अलग है। एक खामोशी भजन करने का है। देखो, शिस्त जैसा बैठना, ऐसे रांगा के रांगा बैठना, क्योंकि बहुत लोग को अनुभव है इसके ये मार्ग में, ध्यान मार्ग में।